హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ తెలియజేయాలనుకుంటున్నారు మీ పర్సన్ గురించి చూస్తామండి, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. అలాగే మీ సిచ్యువేషన్కి మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈరోజు టాపిక్లో అసలు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు ఈరోజు చూస్తామండి, ఓకేనా? మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు యూనివర్స్ ఈరోజు? Please universe and angels, please guide me. చూసే మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు? Two of Pentacles, Ace of Cups, the Sun, the Lover, Three of Pentacles and Four of Pentacles. పక్క పెట్టేస్తాం. Three of Cups, Five of Wands, the Devil, the High Priestess, Page of Pentacles, Eight of Cups, Nine of Swords, Justice, Page of Swords, Temperance, the Hierophant, Seven of Pentacles. Bottom of the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అండి.
ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చండి మీ లైఫ్లో. సో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టుగా మెసేజ్ అనమాట. ఓకే, చాలా అంటే చాలా, ఇంకా మిమ్మల్ని వదిలేసి ఒక రోజు కూడా తను దూరంగా ఉండలేను అనే సిచ్యువేషన్ అనమాట ఇది. ఓకే, అంటే వీరు మీ వైఫ్ ఆర్ హస్బెండ్ ఉండొచ్చు, లేదా మీ పార్ట్నర్ ఎవరైనా ఉండొచ్చు, కొంతమంది మీ ఫ్రెండ్ కూడా ఉండొచ్చు అనమాట. మీ సిచ్యువేషన్ని బట్టి మీరు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ పర్సన్ ఏదో థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నట్టుగా, అక్కడ తను ఏదో చాలా మోసపోయినట్టుగా చూపిస్తుందండి. వారితో చాలా గొడవలు అనమాట. తను మోసపోవడం పక్కకి పెడితే థర్డ్ పర్సన్ వలన తను చాలా విసిగిపోతున్నారనమాట. సో తను అక్కడ సరిగా సో తను అక్కడ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. అండ్ మీరు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట ఈ పర్సన్. ఓకే, మిమ్మల్ని చేరుకునే దారి కూడా తనకి కనిపించడం లేదు, కానీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. సో ఎలాగా? అండ్ ఇక్కడ ఇద్దరికి, మీకు మీ పర్సన్కి మధ్యలో ఇక్కడ మనీ రిలేటెడ్ కూడా ఉండొచ్చు. ఆ విషయంలో కూడా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారండి. మేబీ ఈ పర్సన్ మీకు మనీ ఇచ్చేది ఉంది అనుకుంటే కూడా మీతో రిలేషన్లో ఉండాలి అనిపిస్తుంది, కానీ మీకు మనీ రిలేటెడ్ ఏదైనా ఇష్యూ ఉంది అంటే ఆ విషయంలో తను కొంచెం జగిల్ అవుతున్నారనమాట, భయపడుతున్నారు. ఓకే, మిమ్మల్ని ఈ పర్సన్ ఇప్పుడు చాలా అడ్మైర్ చేస్తూ ఉన్నారంటే వారి జీవితంలో మీరు ఉన్నట్టుగా నేను చెప్తూనే ఉన్నాను. నెక్స్ట్ కార్డ్ అదే అనమాట. వారి జీవితంలో మీరు ఉన్నట్టుగా తను ఊహించుకుంటున్నారు. అండ్ the magician అంటే మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట. ఓకే, మీతో మ్యారేజ్ అయినట్టుగా, మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారంటే మీరు డివోర్స్ సిచ్యువేషన్ ఏదైనా ఉంది అంటే ఏదో మీరిద్దరూ కలిసే ఉన్నారు అనే విధంగా తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట. అండ్ మిమ్మల్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారనమాట వారి లైఫ్లో మీరు ఉన్నట్టుగా. అండ్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారండి. అంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనమాట. ఈరోజు మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, నేను సైన్స్ చెప్తాను. మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి అనమాట. ఓకే, ఈ రాశులలో ఉన్న పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. తను మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని చేరుకోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ నంబర్స్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం number five, number six, number seventeen, number one, number nine, number eleven, number fourteen, number seven, number eight, number three, number fifteen, number two, number three చెప్పాను, నెంబర్ త్రీ కూడా ఉంది, number two, number nineteen, number four. Okay, ఈ నంబర్లలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా మీరు తీసుకోండి, ఓకేనా? లేదా సైన్స్ చెప్పాను కదా, ఆ సైన్స్ పరంగా కూడా మీకు రెజినేట్ అయింది అంటే మీరు తీసుకోవచ్చండి, ఓకేనా? ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏదో మీకు సంబంధించిన విషయాలు థర్డ్ పర్సన్కి తెలియడం వలన కూడా మీ పర్సన్కి వారితో ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా వస్తూ ఉండొచ్చు అండి. ఓకే, కొంతమందికి మాత్రమే ఇది. సో వారితో ఆర్గ్యుమెంట్స్ రావడం వలన ఈ పర్సన్ వారిని మిమ్మల్ని కంపారిజన్ చేశారండి. పాస్ట్కి వచ్చేసరికి థర్డ్ పర్సన్ని మిమ్మల్ని చాలా కంపారిజన్ చేశారనమాట. వీరు వీరు రైటా మీరు రైటా అనే విధంగా. సో తను థర్డ్ పర్సన్ని చూస్ చేసుకొని వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు తనకి అక్కడ వారి వారిద్దరికి పడడం లేదనమాట. చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి అనే విధంగా మెసేజ్ అనమాట మీ పార్ట్నర్ లైఫ్లో. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో చాలా గొడవలు అయితే జరుగుతున్నాయండి. అండ్ తను జగిల్ అవుతున్నారు. ఇప్పుడు కూడా ఈ పర్సన్ జగిల్ అవుతున్నారు. అండ్ మీ మీద చాలా ప్రేమ ఉందండి. అండ్ థర్డ్ పర్సన్కి కూడా మీ పర్సన్ విషయాలు ఏదైనా తెలిసి ఉంటుంది అంటే ఆ సిచ్యువేషన్ని ఎలా కంట్రోల్ చేయాలి అనే విధంగా కూడా తను జగిల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ అయితే ఉందండి. అండ్ ఈ థర్డ్ పర్సన్ అపోజిట్ పర్సనే ఉండాల్సిన అవసరం లేదండి. వారి మదర్, ఫాదర్ are brothers ఎవరైనా ఉండొచ్చు. సో ఈ పర్సన్ మీతో మళ్ళీ కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. మీ జీవితంలోకి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారండి. ఇక్కడ మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవబోతుంది అని చెప్పచ్చండి. ఓకే, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ సోల్మేటే మీ లైఫ్లోకి రావడం, వారితో మీకు రీకన్సిలేషన్ అయితే జరుగుతుందండి. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే లేదు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. సో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే మీ పర్సన్ వేరే అదర్ పర్సన్ని చూస్ చేసుకుని ఉంటే కూడా వారి మీద తనకి ప్రేమ అయితే లేదు. సో మీ మీ మీదనే ప్రేమ ఉందండి, మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. అండ్ తను వారి ఇంట్లో వారితో కూడా తను డిస్కషన్ చేస్తూ ఉన్నారనమాట. ఆ విషయంలో కూడా ఈ పర్సన్కి ఏదో వచ్చిన ఆర్గ్యుమెంట్స్ లాంటిది రావడం జరుగుతుందన్నమాట. అక్కడ గొడవలు అనేది జరుగుతున్నాయి తన లైఫ్లో. చాలా పొసెసివ్నెస్ ఉంటుందండి ఈ పర్సన్కి. ఓకే, అండ్ మీ పాస్ట్ పర్సన్ మీతో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ తన లైఫ్లో చాలా గొడవలు జరుగుతున్నాయి కదా, సో వాటితో తను ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ మీ మీద ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ అనేది చాలా చూపిస్తుందండి. ఓకే, ఈ మధ్య ఈ డెవిల్ కార్డ్ చాలా వస్తుంది. మిమ్మల్ని మీ పర్సన్ అయినా ఉండొచ్చు, లేదా అదర్ ఎవరైనా ఉండొచ్చు, మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఓకే, మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఈ వీక్ బాగా కనిపిస్తుంది అనమాట ఈ డెవిల్ కార్డ్. సో ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో తెలియదు. ఎవరో ఒక పర్సన్ మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. అండ్ తను ఇంకా ఏమి చేయలేని సిచ్యువేషన్, అండ్ మీ దగ్గరికి తను చేరుకోలేని ఏదో ఉందన్నమాట ఇద్దరి మధ్యలో. కాబట్టి తను సైలెంట్గా క్లోజ్ బుక్ అయిపోయి ఉన్నారనమాట.
అండ్ ఈ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. లేదా మీ దగ్గరికి తను రావాలి అనుకుంటే ఏదో చిన్న ఆఫర్ లాంటిది తీసుకుని రావాలి అనుకుంటున్నారు. అండ్ తన లైఫ్లో ఏదైనా నెగటివ్ రిలేషన్ ఉంది అంటే దాని నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. తనకి అసలు నిద్ర కూడా పట్టడం లేదనమాట. చాలా మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నారనమాట. ఒక రాక్షసుడు లాగానే ఇక్కడ చాలా గొడవలు పెట్టేసుకుంటున్నారు. అంటే మీతో మ్యారేజ్ అనేది ఈ పర్సన్కి చాలా ఇష్టం ఉందండి ఇక్కడ. కానీ వారి ఇంట్లో వారు ఎవరో ఒప్పుకోవడం లేదు. దాని వలన తను చాలా గొడవలు అనేది పెట్టుకుని ఉంటున్నారనమాట. మీతో రిలేషన్ అనేది తను కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. కానీ వారి లైఫ్లో ఎవరైనా ఉండొచ్చు, వారు వారు ఒప్పుకోవడం లేదనమాట. దాని వలన తనకు చాలా కోపం అయితే వస్తుంది. అండ్ ఆ కోపంలోనే ఒకవేళ తన లైఫ్లో పార్ట్నర్ కూడా ఉండి ఉంటే వారి తనకి డివోర్స్ కూడా ఇచ్చేయాలి అన్నంత కోపం అయితే ఈ పర్సన్కి ఉందండి. ఓకే, అంటే తను మీతో రిలేషన్లోకి రావాలనుకుంటున్నారు. కానీ వారి ఇంట్లో వారు ఎవరైనా ఉండొచ్చు, వారు వారు ఒప్పుకోవడం లేదనమాట. అండ్ కొంతమంది ఇక్కడ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ అండ్ కొంతమంది కోర్ట్ కేసెస్లో ఉన్నవారు, డివోర్స్ సిచ్యువేషన్లో ఉన్నవారు చూపిస్తుందండి. ఈ పర్సన్ మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటున్నారు. అంటే అంటే తన లైఫ్లో సిచ్యువేషన్ అనేది ఏమీ బాగోలేదండి. ఓకే, తన మనసు మిమ్మల్ని కోరుకుంటుంది. అండ్ మీరు ఈ పర్సన్ దగ్గర కూడా మీరు కమిట్మెంట్ అడుగుతున్నారు. ఈ పర్సన్ ఎందుకు మిమ్మల్ని అసలు అర్థం చేసుకోవడం లేదు అని కూడా మీరు అలా మీకు ఆలోచన అనేది మీకు వస్తూ ఉండొచ్చు. కానీ తన లైఫ్ సిచ్యువేషన్ అనేది ఏమీ బాగలేదండి. తన లైఫ్లో మాట పట్టింపులు లాంటిదన్నమాట తన జీవితంలో. దాని వలన ఈ పర్సన్కి సరిగా నిద్ర కూడా పట్టడం లేదు. అండ్ తన జీవితంలో ఇంకా కోర్ట్ కేసెస్లు కూడా నడుస్తూ ఉండొచ్చు ఈ పర్సన్ లైఫ్లో. అంటే కొంతమంది వారి పార్ట్నర్తో కూడా తను డివోర్స్ తీసుకొని మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని కూడా కొంతమందికి ఆ మెసేజ్ కూడా వస్తుందండి. సో తను టెంపరెన్స్ అంటే ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. అండ్ తను ఎవరినో తన లైఫ్లో ఎవరైనా ఉండొచ్చు, వారు ఆ పర్సన్ని ఒప్పించి మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకేనా, వీటికి మనం క్లారిఫికేషన్ చేస్తాం వేరే డెక్లో. ఇక్కడ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ చూపిస్తుందండి. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ అయితే చాలా చూపిస్తుందన్నమాట. అండ్ ఎవరో ఒక పర్సన్ చాలా నెగటివిటీ అనేది ఉందండి మీ మీద. ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో మీ మీద కొంతమందికి మాత్రమే ఇది రెజొనేట్ అయిన వారే తీసుకోండి. మీ మీద చాలా నెగటివిటీ ఉందన్నమాట ఈ పర్సన్కి. ఫిజికల్ అట్రాక్షన్ కానీ ఏదైనా ఉండొచ్చు, తన దురుద్దేశం అంటారు కదా, సో అలాంటిది చూపిస్తుందండి. కాబట్టి మీ లైఫ్లో ఇంకా మీకు అనుమానం ఉంది ఈ పర్సన్ మీద అంటే అలాంటి వారికి మీరు దూరంగా ఉండడం బెటర్. టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, ఈ పర్సన్ అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. అండ్ మీ లైఫ్లోకి రావడానికి తను మంచి టైం కోసం కూడా తను వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, తను మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మేబీ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ని చూస్ చేసుకొని వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుందండి. అంటే మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటూనే, అంటే మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటూనే థర్డ్ పర్సన్ని మెయింటైన్ చేసినట్టుగా చూపిస్తుంది. ఆ విషయం తెలిసిన తర్వాత మీరు ఈ పర్సన్కి దూరమే ఉంటారు. అంటే మీరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారనమాట. మళ్ళీ ఈ పర్సన్కి తన లైఫ్లో ఉన్న పర్సన్తో చాలా గొడవలు జరగడం వలన మళ్ళీ మీరు కావాలన్నమాట. సో అలాంటి మెసేజ్ కూడా వస్తుందండి కొంతమందికి. ఓకే, the sun కార్డ్కి క్లారిఫికేషన్. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. మిమ్మల్ని చాలా మిస్ అవ్వడం వలన మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. The lover కార్డ్కి క్లారిఫికేషన్. ఇక్కడ మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా కూడా ఉండి ఉంటారండి. ఈ పర్సన్ని సరిగా పట్టించుకోలేకపోతున్నారనమాట. అంటే తన క్యారెక్టర్ ఏంటో మీకు అర్థమై ఉంటుందన్నమాట. దాని వలన ఈ పర్సన్కి మీ మీద చాలా పొసెసివ్నెస్ అనేది ఉంటుందండి. ఓకే, టూ కార్డ్స్. ఈ పర్సన్ లైఫ్లో అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకొని మీతో రీయూనియన్ చేయాలి అని తను ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారు. అండ్ తన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో తను ఒంటరి పోరాటం చేస్తున్నారు. And reunion card, the fool card వచ్చిందనమాట. మీ గురించి ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలి, మీ జీవితంలోకి రావాలి అని తను డిసైడ్ అవుతున్నారనమాట. ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఇక్కడ ఈ పర్సన్కి మనీ ఫ్లో చాలా బాగుందండి. ఓకే, అండ్ మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లో ఎవరో న్యూ పర్సన్ రావడం చూపిస్తుందండి. మేబీ ఇక్కడ మీ పర్సన్ తను చాలా మూర్ఖత్వంగా ఎన్ని రోజులు ప్రవర్తించారు అంటే తనని తను చేంజ్ చేసుకుని వచ్చే ఛాన్స్ కూడా ఉండి ఉంటుందండి. ఓకే, అండ్ మీకు మనీ ఫ్లో కూడా ఇప్పుడు బాగుండొచ్చు, దాని వలన కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. మీకు కాల్ చేయాలి, మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. తను ఏదో విషయంలో మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుని ఉన్నారు. మిమ్మల్ని ఏదో అనరాని మాటలు కానీ, మీతో అంటే మిమ్మల్ని అపార్థం చేసుకొని కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకొని ఉంటారండి. ఆ విషయంలో ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట, బాధపడుతున్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తను ఆలోచిస్తున్నారనమాట మీ గురించి. సో తను ఏదైతే చేశారో, తను మిమ్మల్ని అనరాని మాటలు ఏదైనా అన్నారు, తను ఏ విషయంలో అయినా సరే మీ విషయంలో నోరు జారారు అంటే ఇక్కడ తను గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. The devil కార్డ్కి క్లారిఫికేషన్.
మీకు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ తను మిమ్మల్ని ఏదో అపాలజీ కూడా అడగాలి అని అనుకుంటున్నారండి. అండ్ ఇక్కడ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నారనమాట. The hibiscus కార్డ్కి క్లారిఫికేషన్, తను చాలా కష్టపడుతున్నారండి పర్సన్. అంటే మీరు మీ పర్సన్ కలవకపోవడానికి ఇక్కడ వారి మదర్ అనమాట, ఈ person mother or sister, friend ఎవరైనా ఉండొచ్చు. సో వారు అడ్డు చెప్పడం వలన ఈ పర్సన్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. వారిని ఎలా ఒప్పించాలి, ఎలా మ్యారేజ్కి అనే విధంగా తను చాలా కష్టపడుతున్నారండి. ఓకే, సో తనకి ఏదైనా మంచి టైం రాకపోతుందా, ఏదో ఒక రోజు తనకి కలిసి రాకపోతుందా అనే విధంగా తను సైలెంట్ అయిపోతున్నారు. అండ్ ఈ రిలేషన్ పరంగా ఎంత కష్టమైనా సరే పడడానికి తను సిద్ధంగా అవుతున్నారనమాట. పేజ్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్కి క్లారిఫికేషన్, థర్డ్ పర్సన్ వలన మీ పర్సన్కి అయితే చాలా హార్డ్ బ్రేక్ అయితే అవుతుందండి. ఓకే, అండ్ ఈ పర్సన్ కూడా మామూలు వారైతే కాదు. సో మిమ్మల్ని కూడా ఈ పర్సన్ థర్డ్ పర్సన్ వలన మిమ్మల్ని చాలా హార్డ్ బ్రేక్ అయితే చేస్తున్నారండి. ఓకే, మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. ఎందుకంటే తనకి అదర్ పర్సన్ వలన ఇక్కడ హార్ట్ బ్రేక్ అయింది కదా, అండ్ తనని ఎవరైనా అర్థం చేసుకునే పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే మీరే అని తను ఇప్పుడు ఫీల్ అయ్యి మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారనమాట. అంతకుముందు ఏ పర్సన్కి మీ వాల్యూ ఏంటో తనకి అర్థం కాలేదు. సో డబల్ కన్ఫర్మేషన్ మనకి ఏంటిది అంటే ఇక్కడ third person and third person అనమాట. థర్డ్ పర్సన్ వలన మీ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయింది. దాన్ని బట్టి ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తను గిల్టీగా ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. తను ఏదైతే చేశారో అది తనకి గుర్తుకొస్తుందన్నమాట. ఇప్పుడు మీ వాల్యూ ఏంటో తనకి తెలిసి వచ్చి అండ్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని తన మనసుకి తను చెప్తున్నారనమాట. మీతో రీయూనియన్ చేయబోతున్నారు కూడా. మీరేం చేస్తున్నారు, మీరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. కానీ ఎలాగైనా సరే మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ ఎలా చేయాలి అని తను ఆలోచించి తనకి నిద్ర కూడా పట్టడం లేదనమాట. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి ఈ పర్సన్కి. మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. అండ్ ఇక్కడ జస్టిస్ కార్డ్కి రీయూనియన్ అవుతుంది, కానీ మీ ఎనర్జీలో మీరు ఉన్నారనమాట. మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అండ్ మీ ఎనర్జీలో మీరు ఉన్నారనమాట. అంతకుముందు ఈ పర్సన్ని మీరు చేస్ చేస్తూ ఉండడం అనమాట. అంటే ఈ రిలేషన్ని ఎలాగైనా సరే కాపాడుకోవాలి అని మీరు చాలా ప్రయత్నాలు అనేది చేసి ఉన్నారు. కానీ ఈ పర్సన్ మాత్రం థర్డ్ పర్సన్ వలన అట్రాక్షన్తో, వారి మీద ఫిజికల్ అట్రాక్షన్ అనమాట. దాని వలన ఈ పర్సన్ మిమ్మల్ని అసలు పట్టించుకోలేదండి. మిమ్మల్ని కూరలో కరివేపాకు లాగా తీసి పడేశారనమాట. దాని వలన మీరు సో ఇలాంటి పర్సన్ వలన మీరేంటి ఎదురు చూడడం అనేది మీరు మీకు మీరు తెలుసుకున్నారు. అండ్ మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు అండ్ మీ ఎనర్జీలో మీరు ఉన్నారనమాట. దాని వలన ఈ పర్సన్ మీరు అలా ఉండేసరికి ఈ పర్సన్కి చాలా పొసెసివ్నెస్ అనేది ఉంటుందండి మీ మీద.
అంటే మీరు అంతకు ముందులాగా తనని చేస్ చేయడం లేదు కదా, అది తన బాధ అన్నమాట. పేజ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. మీతో తను ఏదైతే తప్పు చేశారో అంటే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచడం కానీ అండ్ మిమ్మల్ని పట్టించుకొని తనం అనమాట. ఓకే, దాని వలన తను చాలా బాధపడుతున్నారండి. టెంపరెన్స్ కార్డ్కి క్లారిఫికేషన్. ఇక్కడ మ్యారేజ్ కార్డ్ ఎక్కువ వస్తున్నాయండి. సో తప్పకుండా ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ అయితే మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. అండ్ జస్టిస్ వస్తుంది మీకు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని వారి జీవితంలో ఉన్నట్టుగా మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉన్నారండి. ఓకే, మ్యారేజ్ కార్డ్స్ అనేది ఎక్కువ చూపిస్తుంది అనమాట. తప్పకుండా ఇక్కడ ఈ వన్ వీక్ లోపల చాలా మందికి అయితే మ్యారేజ్ అనేది జరగబోతుంది. అండ్ కొంతమందికి ఎంగేజ్మెంట్ లాంటిది కూడా మీకు ప్రపోజల్స్ రావడం అనమాట. మీ లైఫ్లో ఎవరో న్యూ పర్సన్ రావడము అండ్ రిచ్ పర్సన్ అనమాట వారు, అలాంటి పర్సన్ వచ్చేది కూడా చూపిస్తుందండి. ఓకే, ఈ కార్డ్స్ అన్ని మనం తీసేస్తాం ఫస్ట్. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? యూనివర్స్ గైడెన్స్ ఏంటి? మీ లైఫ్లో ఎండ్ అయిన రిలేషనే మళ్ళీ రీబర్త్ అవుతుంది అని చెప్తున్నారండి. అండ్ ఇది డెత్ కార్డ్ కూడా కంటిన్యూగా వస్తుంది మనకి ఈ మధ్యలో, కాబట్టి మీకు ఏదో చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, డెత్ కార్డ్ ఎక్కువ వస్తుందన్నమాట మనకి, కాబట్టి ఏదో మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు అనేది. మీ లైఫ్లో ఏదో ఎండ్ అవబోతుందండి. నెగిటివిటీ ఏదైనా ఉంది అంటే అదంతా ఎండ్ అయిపోతుంది. అండ్ ఎండ్ అయిన రిలేషనే మళ్ళీ రీబర్త్ అవ్వడం జరుగుతుందన్నమాట. అండ్ మీ చుట్టూ మీరు ఒక సర్కిల్ అనేది గీసుకొని ఉన్నారనమాట. అండ్ మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి అంటే నెగటివిటీ ఏదైనా ఉంది అండ్ చాలా మంచివారు కాదు, మీ లైఫ్లో మంచి పర్సన్ లేరు అనుకుంటే ఈ పర్సన్ మంచివారు కాదు, తన ప్రవర్తన ఏమీ బాగోలేదు, ఈ పర్సన్ ప్రవర్తన వలన మీరు చాలా బాధపడుతున్నారు అంటే ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారండి. ఓకే, యూనివర్స్ మీకు అదే చెప్తున్నారనమాట. మీరు మూవ్ ఆన్ అయిపోవడమే బెటర్ అనమాట. మీ లైఫ్లో చాలా నెగటివ్ పర్సన్ ఉన్నారు అంటే ఆ పర్సన్ మీ లైఫ్లో ఉన్నన్ని రోజులు మీరు బాధపడుతూనే ఉంటారనమాట. కాబట్టి ఇంకొక మెసేజ్ ఏంటిదంటే, మీ లైఫ్లో అలాంటి నెగటివ్ పర్సన్ ఉన్నారు అంటే ఆ రిలేషన్ని ఎండ్ చేసుకుని ఇంకా మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోండి. ఆ రిలేషన్లో ఉన్నన్ని రోజులు మీరు బాధ బాధపడుతూనే ఉంటారు అని చెప్తున్నారనమాట. ఓకే, మేబీ ఈ పర్సన్ యాటిట్యూడ్ని భరించడం మీకు చాలా కష్టం అవుతుంది. ఈ పర్సన్ మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోవడం లేదు, ప్రతి విషయంలో మిమ్మల్ని అపార్థమే చేసుకుని ఉంటున్నారు అంటే అలాంటి వారితో ఫ్యూచర్ బాగుంటుంది అని నేనైతే అనుకోనండి. ప్రతిరోజు ఈ పర్సన్ వలన నరకం అనుభవించడం కంటే అలాంటి రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవడమే బెటర్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మనము ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూస్తాం. ఆల్ సైన్స్కి ఎలా ఉంది? మేషరాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు అన్కండిషనల్ లవ్ ఉంటుందండి, మీ చుట్టూ హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి ఈరోజు మీరు. అండ్ కర్కాటక రాశి వారు ఎవరిని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు ఉంటారండి. అండ్ సింహరాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి ఈరోజు. అండ్ కన్యా రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ తులారాశి వారు జస్టిస్ మీకు రీయూనియన్ అవుతుందండి ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటారు. అండ్ ధనురాశి వారు మీరు మీ పర్సన్ని స్పై చేస్తూ ఉన్నారు అండ్ తన గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి ఈరోజు మీరు. అండ్ మకర రాశి వారు మీకు ఎవరితో అయినా ఈరోజు చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తుందండి. అండ్ కుంభరాశి వారు మీరు గుడ్ న్యూస్ వింటారండి ఈరోజు. ఎయిట్ అవర్స్ లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. అండ్ మీనరాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తున్నారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే please like, share, subscribe to my channel. And ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.